హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ హోమ్ మేడ్ బాదం మిల్క్ అండి. ఈ బాదం మిల్క్ మనం ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తానండి. వీడియో చూసేదానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. ముందుగా మనం ఈ బాదాం పాలను ప్రిపేర్ చేసుకోవటానికి ఒక 40 నుంచి 45 బాదాంలు తీసుకోవాలండి. వెయిట్ ప్రకారం చూస్తే ఒక 80 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా ఈ బాదాంలు తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకుని బాగా మరిగించుకోవాలి. మనం ఈ బాదాంని నైట్ అంతా సోక్ చేసుకొనైనా మనం వాడుకోవచ్చండి. కాకపోతే ఇలా ఉడికించుకుంటేనే బాదాం పేస్ట్ చాలా మెత్తగా వస్తుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందండి. ఇలా బాదాంలో మనం వేసిన వాటర్ సగం వరకు ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత చూడండి, బాదాం పైన పీల్ ఇలా అనగానే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బాదాంని ఒక స్ట్రైనర్లో వేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బాదం పైన ఉన్న పొట్టునంతా తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాదాంని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి కాస్త పాలను యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి రెడీమేడ్ బాదాం మిల్క్ పౌడర్ దొరుకుతుంది కదండి, ఆ పౌడర్ ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు వేసుకొని అందులోకి కాస్త పాలను కూడా యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనకి అవసరమైతే కస్టర్డ్ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ పౌడర్ని యాడ్ చేసుకోవడం ద్వారా పాలు బాగా చిక్కగా వస్తాయండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఇందులోకి ఒక 3/4 లీటర్ పాలను యాడ్ చేసుకోవాలండి. నేను మా ఇంట్లో పాలని గేదె పాలను యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ప్యాకెట్ పాలు యూస్ చేసేటట్లుంటే ఫుల్లీ ఫ్యాట్ మిల్క్ని యూస్ చేయాలండి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని చుట్టూ మీగడ ఉంటుంది కదండి, అది కూడా పాలల్లోకి అనుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చిక్కటి పాలు కదండి, త్వరగా అడుగంటుతాయి, అందుకే బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బాదాం పేస్ట్ను కూడా పాలల్లోకి యాడ్ చేసి ఈ బాదాం పేస్టు బాగా కలిసే విధంగా కలుపుకుని ఈ పాలు ఒక ఉడుకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి బాదాం మిక్స్ పౌడరు, అది కూడా యాడ్ చేసి ఒక్కసారి నీట్గా కలుపుకోవాలి. మనకి ఈ బాదాం మిక్స్ పౌడర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇంకొన్ని ఎక్కువగా బాదాంలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ని యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు చక్కెరను కూడా యాడ్ చేసుకోవాలి. చక్కెరను యాడ్ చేసుకున్న తర్వాత చక్కెర బాగా కలిసిపోయేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పాలు ఉడుకుతున్నప్పుడు చుట్టూ మీగడ కడుతుంది. ఆ మీగడను కూడా పాల్లోకి అనుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం చిక్కటి పాలు, పౌడరు, బాదం పేస్టు యాడ్ చేసుకున్నాం కదండి, త్వరగా అడుగంటుతుంది. అలా అడుగంటకుండా ఉండాలి అంటే బాగా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి బాదాం పాలు మంచి రంగు, టేస్టు రావాలి అనుకుంటే మనం పాలను యాడ్ చేసుకున్నప్పుడే చిటికెడు కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోవాలండి. కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవడం ద్వారా మనం బయట కొంటుంటాం కదండి బాదాం పాలు, ఆ టేస్ట్ ఆ ఫ్లేవరే వస్తాయి. ఇక్కడ నా దగ్గర కుంకుమ పువ్వు లేదండి, అందుకే నేను కుంకుమ పువ్వును యాడ్ చేసుకోలేదు. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకుంటే పాలు ఇలా కాస్త రంగు వచ్చి దగ్గర పడతాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. పిల్లలకైనా పెద్దలకైనా ఈ బాదాం పప్పు తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది కదండి. ఈ పప్పును ఇష్టపడని వాళ్ళకి ఈ బాదాం పప్పుతో ఇలా బాదాం మిల్క్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారండి. మనం బయట కొనడం కంటే కూడా ఇంట్లోనే స్వచ్ఛమైన బాదాం పాలను ఇలా రెడీ చేసుకుంటే మనం కూడా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ బాదాం పాలను ఇలా వేడి వేడిగా అయినా తీసుకోవచ్చు, లేదంటే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టైనా చల్లగా అయినా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా కూడా టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం ద్వారా పాలపైన మీగడ కట్టదండి. ఇలా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఒక గాజు కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాదాం మిల్క్ రెడీ.